భీమునిపట్నం అసలు ఈ పేరు ఎలా వచ్చింది అంటే, పవిత్ర గోస్తనీ నది బంగాళాఖాతంలో భీమిలి వద్ద కలుస్తున్న సంగమ ప్రదేశం. పాండవులలో రెండో వాడైన భీమసేనుడు ప్రజాకట్టకుడైన బకాసురుణ్ణి బ్రాహ్మణ వేషంలో సంహరిస్తాడు. బ్రాహ్మణ వేషంలో సంహరించినందుకు పాప పరిహారంగా భీముడు ఈ సంగమ ప్రదేశంలో స్నానమాచరించాడని, ఈ విధంగా భీమునిపట్నం అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. భారతదేశంలోనే రెండవ మున్సిపాలిటీగాను, ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి మున్సిపాలిటీగాను ప్రసిద్ధి చెందింది భీమునిపట్నం. భీమునిపట్నం మున్సిపాలిటీ కార్యాలయ భవనానికి అపూర్వ చరిత్ర ఉంది. 1861లో నిర్మించబడిన ఈ కట్టడం మద్రాసు పెంకులతో నిర్మించబడి ఆనాటి చరిత్రకు అపురూప కళా వైభవానికి వన్నె తెస్తుంది. స్థానిక పరిపాలనా నిర్వహణకు ఎంతగానో తోడ్పడుతున్న ఈ కట్టడ నిర్మాణం ఆనాటి ఇంజనీర్ల ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. అలాగే గంట స్తంభం నగర నడిబొడ్డులో భీమునిపట్నంనకు వన్నెను శోభను చేకూరుస్తూ 1850 ప్రాంతంలో డచ్ వారిచే నిర్మించబడిన ఈ కట్టడం విదేశీయుల పరిపాలనకు గుర్తుగా, అప్పటి కళాత్మక చిహ్నంగా సందర్శకులకు గత చరిత్ర వైభవాన్ని చాటి చెప్తుంది. భీమిలిలో అలనాటి బ్రిటిష్, డచ్ చరిత్రను తెలియచెప్పే ఆనవాళ్లుగా 16వ శతాబ్దంలో ఇక్కడ నివసించిన డచ్ ప్రముఖుల సమాధులు అప్పటి చరిత్రను గుర్తు చేస్తాయి. 400 సంవత్సరాల పాటు బ్రిటిష్ మరియు డచ్ వారి ఏలుబడిలో ఈ ప్రాంతం ఉండడమే కాకుండా రోమన్ కేథలిక్ మతం ఇక్కడ ఎంతగానో విస్తరించింది. ఆ కాలం అధికారులు, ప్రముఖులు మృతి చెందిన తర్వాత వారిని ఖననం చేయడానికి లైట్ హౌస్ సమీపంలో 2 ఎకరాల స్థలంలో ప్రత్యేకమైన శ్మశాన వాటికను ఏర్పాటు చేశారు. మామూలు పద్ధతిలో ఖననం చేయడమే కాక పిరమిడ్ రూపంలో వారి సమాధులను నిర్మించి శిలా ఫలకాలను ఏర్పాటు చేశారు. ఇవి సందర్శకులను విశేషంగా ఆకర్షించి ఆనాటి చరిత్రకు దర్పణంగా నిలుస్తాయి. 1628వ సంవత్సరంలో గోల్కొండ నవాబుల అనుమతితో డచ్చువారు తమ వ్యాపార వ్యవహారాల కోసం పోర్టుని ఏర్పాటు చేశారు. ఈ ఓడరేవు నుంచి సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, ధాన్యం, పళ్ళు ఎగుమతయ్యేవి. నిరంతరం రద్దీగా ఉండే ఒక రేవు పట్టణంగా ప్రసిద్ధి పొందిన ఆ సమయంలో ఈ పోర్టు ఫిషింగ్ కార్యాలయ భవనం నిర్మించబడింది.
1964 వరకు విశాఖపట్నం భీమునిపట్నంలో పోర్ట్ ఉండేదండి, యాంకర్ పోర్టు. ఆ పోర్టుకి ఇక్కడ నుంచి జూట్ బేళ్ళు, చిట్టిపాల జూట్ మిల్ తాలూకు ప్రొడక్షన్ జూట్ బేళ్ళు ఎక్స్పోర్ట్ చేసేవారండి. నేను కూడా 2-3 సార్లు షిప్కి వెళ్ళాను మా నాన్నగారితో. మేము ఫిషర్మెన్ ఫ్యామిలీ కనుక మా భయం లేకుండా మేము వెళ్ళగలిగి ఆ రోజు. 64 వరకు పోర్టు ఉంది. 64లో ఒకసారి 2 బెయిల్ లాట్లు ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోతే అక్కడ నుంచి పోర్ట్ ఇంకా విశాఖపట్నం తరలిపోయిందండి. విశాఖపట్నం డెవలప్మెంట్ యాక్టివిటీలోను భీమిలి పోర్టు క్యాన్సిల్ చేశారండి.
భీమిలి పట్టణానికి విచ్చేసే సందర్శకులను ఆకర్షించే ప్రదేశాల్లో ఎర్రమట్టి దిబ్బలకు ప్రత్యేక స్థానం ఉంది. బీచ్ రోడ్లో 10 నుండి 20 అడుగుల ఎత్తు ఉండే ఈ ఎర్రమట్టి దిబ్బలు సుమారు 2-3 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటాయి. ఇటువంటి ప్రదేశం దేశంలో ఎక్కడా లేని కారణంగా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ మధురానుభూతులను కలుగజేస్తాయి ఈ ఎర్రమట్టి దిబ్బలు. అనేక మంది సుప్రసిద్ధ నిర్మాతలు సినిమా షూటింగ్లకు ఇక్కడికి విచ్చేయడం, చిత్రీకరణ జరుపుకోవడం వీటి ప్రాశస్త్యాన్ని విశదపరుస్తుంది.
ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు అనాది నుంచి ఎప్పటి నుంచి ఉన్నా తెలియదు కానీ నా చిన్నతనం ఎర్రమట్టి దిబ్బలు చూస్తున్నాను. ఎర్రమట్టి దిబ్బల్లో కూడా మంచి లొకేషన్, అది మంచి మంచి లొకేషన్ అండి. మరి ఆ లొకేషన్లో పర్యాటకులు వచ్చి ఎక్కడి నుంచో ఈ ఊరు కాకపోయినా, ఈ జిల్లా కాకపోయినా, ఈ స్టేట్ కాకపోయినా వేరే స్టేట్ నుంచి వచ్చి విదేశీయులు కూడా ఆకర్షించే అవకాశం ఒకటి ఉందండి.
మరి భీమునిపట్నం మున్సిపాలిటీ 1861లో కొత్తవారు విడిపోయిన తర్వాత ఉన్నటువంటి మున్సిపాలిటీ. మరి డచ్ పరిపాలనలో భీమునిపట్నం ఒక చౌటుగా, ఒక డచ్ పరిపాలనలో అనేక సంస్థలు ఇక్కడ నెలకొల్పినటువంటి ఆ ఏరియాలో ఈరోజు టూరిజంగా ప్రముఖ టూరిజంగా ఉన్నటువంటి గంట స్తంభం కానివ్వండి, బస్ స్తంభాలు కానివ్వండి, అలాగే లైట్ హౌస్ కానివ్వండి, అలాగే పురాతనమైనటువంటి గాలిమాన కూడా నిర్మించాలని, అలాగే ఏదైతే మనకు దేవస్థానం నది తీరంలో భీముని పట్టణానికి భూమి విగ్రహం నిర్మించాలనేది ప్రతిపాదన అయితే మాత్రం పంపడం జరిగింది. ఎంతవరకు లేదు. టూరిజంలో అనేక
అలనాటి డచ్చి ప్రభావానికి చిహ్నంగా ఇక్కడ సెయింట్ పీటర్ చర్చ్ 1864లో అనేక అద్భుతాలతో నిర్మించబడింది. ఈ నిర్మాణం ప్రత్యేకమైన రాయితో నిర్మించడం వల్ల అనేక వింత శబ్దాలు వస్తాయి. ఎక్కడా లేని విధంగా క్రిస్టియన్ మత సంప్రదాయమైన ఫుల్పీట్ ఈ చర్చిలో ఉంది. లండన్ అద్దాలతో యేసుక్రీస్తు బొమ్మలను అమర్చిన తీరు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ అద్దాలు సూర్యోదయం సమయాలలో వింత కాంతులతో మెరుస్తూ మైమర్పిస్తాయి. వందల ఏళ్ల నాటి బౌద్ధ ధర్మ ఆనవాళ్లకు నిలువెత్తు నిదర్శనంగా భీమిలి బీచ్ రోడ్లో ఎత్తైన పర్వతంపై ఉన్న ఈ తొట్లకొండలో బౌద్ధ ధర్మ ప్రచారకులు నిర్మించిన మహాస్తూపముంది. వృత్త చైత్ర గృహాలు, నిరాశ్రయులు, భోజనశాలలు, వంటశాలలు, మంచినీటి తొట్లు, శ్మశాన వాటికలు మొదలగు వాటి అవశేషాలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తూ పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి.
ఫస్ట్ మున్సిపాలిటీ కింద సూరత్ ఎంచుకోబడింది. సెకండ్ మున్సిపాలిటీ కింద భీమునిపట్నం ఎంచుకోబడింది. భీమునిపట్నంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో పూర్తిగా ఒక చంద్రబాబు నాయుడు టైంలోని తెలుగుదేశం టైంలో ఉన్నప్పుడు డబుల్ రోడ్డుగా వేశారు. దానికి సుందరీకరణంగా వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కొద్దిగా లైటింగ్స్ అవి అరేంజ్ చేశారు. అభివృద్ధి పరంగా ఈ రెండు తప్ప మిగతా పరంగా ఏమీ జరిగిన దాఖలాలు అయితే లేవు.
ఉన్న రోడ్డును డబుల్ చేయడం తప్ప ఇంకేమీ లేవు. పర్యాటకులకు అనుకూలంగా ఉండే విధంగా పూర్తిగా ఒక రిసార్ట్స్ కానీ, ప్రైవేట్ రిసార్ట్స్ కానీ గవర్నమెంట్ అధికారంలో ఉన్న పార్టీలు అనుమతులు ఇస్తే ఇక్కడ బోల్డ్ అని గోవా తరహా, లేదంటే ముంబై తరహా, లేదా అంటే సముద్ర తరహాలో ఉండే రిసార్ట్స్కి వాటికి పర్మిషన్స్ ఇచ్చినట్లయితే ఇక్కడ డెవలప్మెంట్ పెరుగుతుంది, పర్యాటక పరంగా అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఫ్రెంచ్ వారు, డచ్ వారు వర్తక వాణిజ్యాలు కార్యకలాపాలు నిర్వహించేవారు. మరి నిర్వహించి వాళ్ళకి ఆనవాలుగా డచ్చి సమాధులు అయితే కానివ్వండి, కీజన్పేటలో ఉన్న సెయింట్ పీటర్స్ చర్చి కానివ్వండి, ఎర్రమట్టి దెబ్బలు, అలాగే బౌద్ధులు నడయాడిన నేల, మరి ఆ నేలపై ఈరోజు కూడా బౌద్ధుల తాలూకా గుర్తులు కూడా ఉన్నాయండి. మరి భీమునిపట్నం అంటే విశాఖపట్నానికి సుమారు 30 కిలోమీటర్ల దూరం సాగర్ తీరం ఉందండి. మరి సాగర్ తీరంలో మరి రుషికొండ బీచ్ అయితే కానివ్వండి, ఎర్రమట్టి దిబ్బలు అయితే కానివ్వండి, భీమునిపట్నం బీచే కానివ్వండి, మరి పర్యాటకులు ఎంతో ఆకర్షించి ఎంతో ఆహ్లాదకర వాతావరణం ఉన్నా కానీ కనీస సదుపాయాలు కల్పించడంలో కొంత లోటుగా ఉందండి. మరి ఇక్కడ ఆ యొక్క వసతులు కల్పించిన ఏళ్ళ పర్యాటకులందరూ కూడా విచ్చేసి మన పర్యాటక పరంగా భీమిలిని పాలకులు అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
బ్రిటిష్ వారి రాజ్యకాంక్షపై తొలిపోరు జరిపిన తిరుగుబాటు వీరుడు విజయరామరాజు తన రాజ్య సార్వభౌమాధికారాన్ని తెల్లవారికి ప్రాణాంతం చేయడానికి ఇష్టపడక తన అనుచరులైన ఇతర రాజపుత్రులతో కలిసి ఆంగ్లేయులపై యుద్ధభేరిని మోగించాడు. 1794 జులై 10వ తేదీన స్వామిద్రోహానికి పాల్పడిన దావూద్ అలీ ఖాన్ కారణంగా బ్రిటిష్ సైనికుల తూటాలకు బలయ్యాడు. విజయరామరాజు అతనితో పాటు 320 మంది యుద్ధంలో వీరమరణం పొందారు. ఈ యుద్ధ భూమిలోనే విజయరామరాజు నేలకొరిగిన చోట స్మారక చిహ్నాలను ఏర్పాటు చేసి సమాధులను నిర్మించారు.